మాస్ మహారాజ్ రవితేజ హీరోగా నటించిన లేటెస్ట్ సినిమా మాస్ జాతర అక్టోబర్ 31న సాయంత్రం ప్రీమియర్లతో థియేటర్లో రిలీజ్ అయింది సినిమా. ఈ సినిమా సూపర్ పాజిటివ్ టాక్ సంపాదించుకుంది. టీజర్ ట్రైలర్ కూడా బాగా ఆకట్టుకుంది విడుదలకు ముందే. ఇక తొలి రోజే తెలుగు రాష్ట్రాలతో పాటు ఓవర్సీస్లో ప్రీమియర్లు కూడా పడ్డాయి. మంచి రెస్పాన్స్ అయితే సంపాదించుకుంది. తొలి వారం సూపర్ పాజిటివ్ కలెక్షన్స్తో దూసుకుపోతోంది. విడుదలైన ప్రతి చోట పాజిటివ్ రివ్యూలు వచ్చాయి. ఒక లెక్కను చూస్తే ప్రీమియర్లో ఏకంగా 5 కోట్లకు పైగా గ్రాస్ వసూళ్లు తీసుకువచ్చింది ఈ సినిమా. నిర్మాణ సంస్థ సితారా ఎంటర్టైన్మెంట్స్ అఫీషియల్గా పోస్టర్ రిలీజ్ చేసింది దీనికి సంబంధించి. ఇక ఈ సినిమా తమాకా కాంబో మరోసారి రిపీట్ కావడంతో మాస్ జాతర డబుల్ ధమాకా అంటూ ఉన్నారు ఫ్యాన్స్ కూడా. సినిమాలో ఎంతోమంది జబర్దస్త్ కమెడీలు ఉన్నారు. పంచ్ డైలాగులతో అదరగొట్టారనే టాక్ వస్తోంది. ఇక రవితేజ లాస్ట్ మూవీ మిస్టర్ బచ్చన్తో పోలిస్తే తొలి రోజు కలెక్షన్స్ ఈ సినిమాకి చాలా ఎక్కువగా వచ్చాయి. తొలి రోజు 20 కోట్ల కలెక్షన్స్ తీసుకువచ్చింది ఈ సినిమా. రెండో రోజు 15 కోట్ల రూపాయలు, మూడో రోజు 13 కోట్ల రూపాయలు, నాలుగో రోజు 9 కోట్ల రూపాయలు, ఐదో రోజు 10 కోట్ల రూపాయలు, ఆరో రోజు 7.5 కోట్ల రూపాయలు. ఇక ఏడో రోజు ఈ సినిమా 7.5 కోట్ల మేర కలెక్షన్స్ తీసుకువచ్చింది. ఈ సినిమాకి భాను భోగవరపు దర్శకత్వం వహించారు. ఆయనకి ఇది డెబ్యూ మూవీ. రవితేజ, శ్రీలీలతో పాటు నవీన్ చంద్ర, వీటీవీ గణేష్, రాజేంద్ర ప్రసాద్, హైపరాది కీలక పాత్రలు చేశారు. శ్రీగా స్టూడియో సమర్పణలో సితారా ఎంటర్టైన్మెంట్స్, ఫార్చ్యూన్ 4 సినిమాస్ బ్యానర్లపై సూర్యదేవర నాగవంశీ, సాయి సౌజన్య ఈ సినిమాని నిర్మించారు. ఈ సినిమాకి దాదాపు 42% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. ఓవర్సీస్లో 27% ఆక్యుపెన్సీ కనిపిస్తోంది. మరో 2 వారాల వరకు ఈ సినిమాకి చాలా పాజిటివ్ టాక్తో కలెక్షన్స్ ఇదే రేంజ్లో వచ్చే అవకాశం ఉందంటున్నారు అనలిస్టులు. స్టోరీ వైజ్ చూస్తే అల్లూరి జిల్లాలోని గిరిజన అడవివరం, ఆ చుట్టుపక్కల గ్రామాలను శివుడు నవీన్ చంద్ర శాసిస్తూ ఉంటాడు. రైతులతో అరుదైన శీలావతి రకం గంజాయి పండించి దాన్ని కోల్కతాకు స్మగ్లింగ్ చేస్తాడు. రాజకీయ నాయకుల దగ్గర నుంచి పోలీస్ ఆఫీసర్స్ వరకు అందరినీ తన చేతుల్లో ఉంచుకుని ఈ దందా సాగిస్తాడు. రైల్వేలో నిజాయితీ గల లక్ష్మణ్ బేరి రవితేజ వరంగల్లో పనిచేసే సమయంలో తప్పు చేసిన మినిస్టర్ కొడుకుపై చేయి చేసుకుంటాడు. చివరికి అతనికి ట్రాన్స్ఫర్ అయితే విధిస్తారు. ట్రాన్స్ఫర్ అవడం అక్కడి నుంచి నవీన్ ఉండేటటువంటి ప్లేస్కి వస్తాడు. ఇక్కడ శివుడు నవీన్ చంద్ర చేస్తున్నటువంటి అరాచకాలను, దందాను లక్ష్మణ్ ప్రశ్నిస్తాడు. చివరికి శివుడి దందాన్ని లక్ష్మణ్ ఎలా అడ్డుకున్నాడు? ఇవన్నీ తెలియాలంటే వెండి తెరపై ఈ సినిమాని చూడాల్సిందే. అయితే ఈ సినిమాకి చాలా పాజిటివ్ టాక్ వచ్చింది. మంచి కలెక్షన్స్ వస్తున్నాయి. ఈ సినిమాలోని తులసి, శ్రీలీల, హనుమాన్, రాజేంద్ర ప్రసాద్ అసలు వీరిద్దరూ ఎవరు, వీరు అతనికి ఏ విధంగా సహాయపడతారు, ఇవన్నీ కూడా వెండి తెరపై చూసి తెలుసుకోవాలి.